హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel J S M Film Factory. Already thumbnail చూస్తుంటారు, FIR అంటే ఏంటి, FIR ఎవరి మీద ఫైల్ చేయొచ్చు, ఆ FIR ఎవరు ఫైల్ చేస్తారు అనేది పూర్తిగా ఆ వీడియో చేస్తా, జస్ట్ అవగాహన కోసం. ఎందుకంటే మారుతున్న కాలానికి బట్టి, మారుతున్న సెక్షన్లను బట్టి FIR అనేది మారడం జరిగింది. సో పాత ప్రాసెసే కానీ కొంచెం యాడ్ చేసి తీసుకొచ్చి కొత్తగా తీసుకొచ్చినట్లు అనిపిస్తుంది. సో తెలుసుకోవాలి క్లారిటీగా. తెలుసుకుంటే మనం భవిష్యత్తులో ఏమైనా ప్రాబ్లం జరిగినప్పుడు మనం దీనిపైన కంప్లైంట్ ఇవ్వచ్చు. ఫస్ట్ FIR అనేది, FIR అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు, ఓకేనా. ఇది బిఎన్ఎస్ఎస్ వన్ సెవెంటీ త్రీలో పొందుపరచడం జరిగింది. FIR అనేది ఎట్లా అంటే, ఒక వ్యక్తి ఒక నేరానికి సంబంధించి బాధితుడు కావచ్చు, అలాగే చూసిన వ్యక్తి కావచ్చు, దానిపైన పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వచ్చు. ఇస్తే ఆ ఫిర్యాదు ఎట్లా ఇవ్వచ్చు అంటే, ఫిర్యాదు మూడు రకాలుగా ఇవ్వచ్చు. ఒకటి వచ్చేసి మౌఖికంగా నోటి ద్వారా చెప్పవచ్చు, రెండు వచ్చేసి రాతపూర్వకంగా చెప్పవచ్చు, ఇంకా థర్డ్ వచ్చేసి మనం ఒక ఫోన్ ద్వారా పంపవచ్చు, I think mail ద్వారా పంపవచ్చు, ఇన్స్టాగ్రామ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఎలి ఏ విధంగా అయినా సరే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఉపయోగించి ఏ విధంగా అయినా అది పంపవచ్చు. ఫస్ట్ నోటితో చెప్పినామనుకో, ఒక నేరం గురించి చెప్తే అక్కడ పోలీస్ అధికారి అది మొత్తం రాసి, నువ్వు చెప్పింది మొత్తం రాసి క్లియర్గా నీకు చదివి వినిపిస్తాడు. అది నోటితో చెప్తే, నువ్వు రాసినావు అనుకో, రాసిన ఫిర్యాదు రాస్తే నువ్వు రాసేది మొత్తం క్లారిటీగా ఉన్న తర్వాత సంతకం పెట్టాలి. ఇంకా థర్డ్ వచ్చేసి నువ్వు ఒక వీడియోని పంపుతావు కదా నేరం జరిగిందని, ఆ వేరం ఆ వీడియో పంపిన తర్వాత ఒక మూడు రోజులు అయిన తర్వాత, అంటే ఒక మూడు రోజుల లోపు నువ్వు వచ్చి దానిపై దానికి సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. అంటే ఇది పంపించింది నేనే, ఇది జరిగింది నిజమే, అప్పుడు రాలేని పక్షంలో వీడియో పంపిన కాబట్టి నిజమే అని చెప్పింది అనుకో, అది నిజం అనిపిస్తే అది FIR బుక్ చేస్తారు, FIR బుక్ చేస్తారు, ఓకేనా. మూడు రకాలుగా, మౌఖికంగా ఆ లెటర్ ద్వారా, అండ్ వచ్చేసి ఆడియో వీడియో ఎట్లయినా సరే పంపితే వచ్చే త్రీ డేస్లోగా నువ్వు ఇవ్వాలి. FIR ఎక్కడ ఇవ్వచ్చు అంటే పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు. ఒకవేళ పోలీస్ స్టేషన్లో పోలీస్ వారు సరిగ్గా రెస్పాండ్ కాకపోతే డైరెక్ట్ ఎస్పీ గారికి నువ్వు పోస్ట్ ద్వారా పంపవచ్చు. అక్కడ కూడా నీకు పని జరగకపోతే మెజిస్ట్రేట్ కూడా నువ్వు విన్నవించుకొని అక్కడ కూడా ఫిర్యాదు చేయొచ్చు, ఓకేనా. ఇది FIR కాపీ అనేది ఎవరైతే ఫిర్యాదు చేస్తారో వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలి. ఒకవేళ మహిళకు సంబంధించిన కేసు అయితే, మహిళకు సంబంధించిన కంప్లైంట్ అయితే, ఆ మహిళ రాలేని పక్షంలో పోలీస్ వారు ఒక మహిళా అధికారి చేత ఆమె కోరుకున్న చోటుకు, అంటే ఆమె ఇంటికి కావచ్చు, ఒక ప్రదేశానికి కావచ్చు, లేక ఒక పేరు పొందిన విద్యావేత్త దగ్గరికి పిలిపించుకోవచ్చు. ఆమె చెప్పిన ప్లేస్కు మనం వెళ్ళి ఒక మహిళా అధికారితో స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. ఈ విధంగా కూడా ఫిర్యాదు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జీరో FIR. ఇప్పుడు FIR అంటే ఏంది? ఒక నేరానికి సంబంధించి ఒక ప్రదేశంలో, ఎగ్జాంపుల్ సంగారెడ్డి తీసుకుంటే, సంగారెడ్డి ఏరియాలో ఒక నేరం జరిగితే సంగారెడ్డి పరిధిలో కంప్లైంట్ ఇస్తే సంగారెడ్డి పోలీసు వాళ్ళు దానిపైన FIR చేస్తారు. జీరో FIR అంటే మన దేశంలో ఎక్కడైనా సరే, ఎగ్జాంపుల్ గుజరాత్లో నేరం జరిగిందనుకో సంగారెడ్డిలో కంప్లైంట్ చేయొచ్చు, సంగారెడ్డిలో నేరం జరిగిందనుకో నువ్వు వికారాబాద్లో కంప్లైంట్ చేయొచ్చు, వికారాబాద్ నేరం జరిగిందనుకో నిజామాబాద్లో కంప్లైంట్ చేయొచ్చు. అంటే ప్రదేశంతో ప్రాంతంతో సంబంధం లేకుండా నేరం ఎక్కడ జరిగినా ఒక కంప్లైంట్ చేస్తే వాళ్ళని FIR చేసి ఆ నేరం జరిగిన ప్రదేశానికి సంబంధించి పిఎస్కు అయితే దాన్ని చేరవేసి అక్కడ FIR చేపిస్తారు. ఇది జీరో FIR. ఓకేనా? క్లారిటీ వచ్చింది అనుకుంటా, రాకపోతే మళ్ళీ చూడండి వీడియో. కొంచెం వీడియో ఫాస్ట్ అనిపిస్తే స్లో చేసుకొని చూడండి. ఇంకా ఇలాంటి విషయాలు నెక్స్ట్ వీడియోస్ వస్తుంటాయి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు బూస్టప్ వస్తుంది. నచ్చితే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.